అశేష ప్రజల ఆదరణ మధ్య కాకినాడ రూరల్ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ సోమవారం భారీ రోడ్ షో నిర్వహించారు.
కాకినాడ రూరల్ మండలం రేపూర్ గ్రామం జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం వెంకటేశ్వరరావు నానాజీ భారీ రోడ్ షోలో పాల్గొని ఇంటింటా ప్రచారం నిర్వహిస్తూ గ్రామస్తులకు ప్రచార వాహనంపై నుండి అభివాదం చేస్తూ ఓటర్ మహాశయులకు వారి అతి పవిత్రమైన ఓటును గాజు గ్లాసు గుర్తుకు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
వస్తున్నారు. వారిని ఆశీర్వదించి మీ అమూల్యమైన, మీ అతి పవిత్రమైన ఓటు ముద్రను గాజు గుర్తుపై వేసి వారికి అఖండ మెజార్టీని ఇస్తారని వారిని మరీ ప్రార్థిస్తున్నాం.
ఈరోజు రేపూర్లో జనసేన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీకి అపూర్వమైన స్వాగతం లభించింది. అది నేను నానాజీగానే అన్నాం, అది పార్టీకే, ఈ మూడు పార్టీ కూటమికి లభించినటువంటి స్వాగతం అని చెప్తాను చెప్తాను ఎందుకంటే ఇవాళ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని పంపి ఈ కూటమికి అధికారం ఇచ్చి తిరిగి బతుకుదాం అనుకున్నారు, తిరిగి బతుకుదాం అనుకుంటున్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ప్రజల యొక్క వాతావరణం. ఇన్నాళ్ళు జీవోత్సవాల్లో ఉన్నటువంటి ప్రజలు ఇవాళ రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చి తిరిగి పునర్నిర్మాణం స్టార్ట్ చేసుకుందాం, తిరిగి బతుకుదాం అనే ఒక ఆలోచనతోటి ప్రజలు ఉండడం వల్ల ఇవాళ నరకాసురుడిని వధించినంత సంబరం చేసుకుంటా ఉన్నారు రేపూరు గ్రామంలో. ఇవాళ అడుగు పెట్టగానే చాలా సంతోషం. కానీ అతిపెద్ద ప్రమాదం ఒకటి ఉంది. వీరందరూ కూడా ఇప్పుడే పెద్ద ఆయన గుర్తు చేశారు నాకు. చాలా ప్రమాదం. మొన్నటిదాకా అదేదో వాళ్ళ తాతకి వాళ్ళ బాబుకి మనం ఏదో పుట్టినట్టు మన సుక్కుల మీద ఆడి బొమ్మలు ఆడి ఆడి బొమ్మలు ఏంటి అని చెప్పి ఎగతాళిగా తిట్టుకునే వాళ్ళు. ఆడేంటి అలా బొమ్మలు వేసుకుంటూ వస్తున్నాడా ఏంటంటే అంటే ఈ వేళ తెలిసింది ఏంటంటే చివరిలో పెట్టి ఇంత మెజారిటీ మళ్ళా రాదు, ఏదోలా గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, డబ్బులు ఇచ్చి అవి ఇచ్చి ఇచ్చి ఇంత మెజారిటీతో కూడినట్టు ప్రభుత్వంతో ఈ బిల్లు పాస్ చేసుకోవాలి, ఈ జీవో ఇష్యూ చేసుకోవాలన్న ఆలోచన. ఏది? Land titling act. Land titling act అంటే ఏంటో తెలుసా? ఆయన నీ గుండెల మీద ముద్ర వేసేస్తారని చెప్పాడు చూసారా పెద్ద ఆయన ఇప్పుడు. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే నీ భూమి ఆడి దగ్గర ఉంటుంది, నీ భూమి కాగితాలు ఆడి దగ్గర ఉంటాయి, నీ దగ్గర జెరాక్సే ఉంటుంది. నువ్వు అమ్ముకోవాలంటే పర్మిషన్, ఆడి పర్మిషన్ ఆడికి ఒక ఆఫీసర్ని పెడతారంటే మన ఇంట్లో ఒక ఆపద వస్తే అమ్ముకోవాలా, మన ఇంట్లో పెళ్ళి వస్తే అమ్ముకోవాలా, మన ఇంట్లో మన అన్నదమ్ములు విడిపోదాం అంటే అంటే అమ్ముకుని ఇక్కడ తీసుకుంటాం. ఏం చేసుకోవాలన్నా మన ఆస్తికి ఈడ అనుమతి, ఆ రిజిస్ట్రేషన్ కావాలా. చెప్తా ఉన్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈసారి కానీ ఓటు వేసారా మీ కుటుంబం మీ మీది కాదు, మీ ఆస్తి మీది కాదు. అది ఎవడు చెప్పడు, ఆడు క్లియర్గా చెప్పేస్తున్నాడు. చాలా ఆశ్చర్యం ఏంటంటే నీది నేను తీసేసుకుంటానని చెప్తున్నాడు. చెప్తూనే మనం ఎర్రిగొట్టులో వెళ్ళి ఓటేయడం అన్నది ఎంత సమంజసం ఒక్కసారి ఆలోచించవలసిందిగా నేను.